Hi, hello, welcome to kaalagathi. నా పేరు రవిశంకర్. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. సో ఈ విషయం Panchagraha Kutami, 5 గ్రహాలు మకరంలో వచ్చి చేరుతున్నాయి. మీరు గమనించారా? జీవితం నెమ్మదిగా మారిపోవడం, సంతోషం తగ్గడం, బాధ్యతలు పెరగడం, మనసు మాట వినడం మానేసి మీరు బలహీనులు కారు. ఇక్కడ మీ అదృష్టం కూడా చెడిపోలేదు. మీరు కర్మ ప్రాంతంలోకి అడుగుపెట్టే గ్రహాలన్నీ, అందువల్ల ఇదంతా. ఇది సాధారణ కాలం కాదు, ఇది మకరం యొక్క ఏరియా. ఇది మకరంలోనే 5 గ్రహాలు కలుస్తున్నాయి. ఇది సుఖం కాదు, ఇది సుఖపడే కాలం కాదు, శిక్షణా కాలం. ఇది ఆశ కాదు, ఇది ఆడిట్ చేసే కాలం. ఎందుకంటే ఒకే రాశిలో 5 గ్రహాలు కలుస్తున్నాయి రేపు. ఒకే గదిలో 5 గ్రహాలు, అవి కూడా చాలా కఠినంగా మారబోతున్నాయి. సో సూర్యుడు అంటే రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు. సూర్యుడు, ఈ రవి ఏం చేస్తున్నాడంటే కుజుణ్ణి, బుధుణ్ణి, శుక్రుణ్ణి, చంద్రుణ్ణి కంబస్ట్ చేస్తున్నాడు, అస్తంగత్వం చేస్తున్నాడు మకరంలో. మకరానికి అధిపతి శని, ఆ శని ఏమో మీనంలో ఉన్నారు. సో ఒకే రాశిలో 5 గ్రహాలు ఉన్నప్పుడు ఆ రాశి మీ జీవితాన్ని కంట్రోల్ చేసే ఆప్షన్ ఉంది. మకరం అంటే ఏంది? ఒక బాధ్యత, కర్మ ఫలితాలు, ఆలస్యం, శ్రమ, నియమాలు, శిక్ష, శిక్షణ, ఇవన్నీ కూడా మకరంలో జరుగుతాయి. అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే హార్డ్ వర్క్, రూల్స్ రెగ్యులేషన్స్ పాటించడం, చాలా కఠినంగా శ్రమించడం, ఇది మకరంలో జరిగేది. ఇక్కడికి రవి వచ్చి చేరాడు. రవి అంటే ఏంది?
Discipline.
మీ ఈగో. రవి అంటే ఏంది? అథారిటీ, డామినేషను, మీ ఈగో, మీ ప్రైడ్, అలానే సెల్ఫ్ ఎస్టీమ్ అంటాం, అంటే స్వీయ గౌరవం. ఇవన్నీ కూడా రవి చేతిలో ఉంటాయి. రవి అంటే ఏంది? ఈగో అంటే అహంకారం, అధికారం, తండ్రి, ప్రభుత్వం, మీ career, me name and fame, status, ఇవన్నీ కూడా రవి చేతిలో ఉంటాయి. అదే మకరంలోకి ఈ రవి ఎంటర్ అయితే మీ ఈగోకి ఇది పరీక్ష, మీ మాట వినబట్టలేదా? ఎదుటి వాళ్ళకి మీ మాట వినబట్టం లేదా? మీ అధికారాన్ని క్వశ్చన్ చేస్తున్నారా? మీ కాన్ఫిడెన్స్ తగ్గుతా ఉందా? ఇవన్నీ మకరంలో రవి ఉండడం వల్ల జరుగుతాయి. ఇక్కడ శని ఏం చెప్తాడంటే, నువ్వు బయట రాజువేమో, ఇక్కడికి వస్తే ఉద్యోగం చేయాల్సిందే. ఇక్కడ నీ ఈగో పనిచేయదు. ఇక్కడ నువ్వు ఏం చేసావు, ఎలాంటి ఫలితం వచ్చింది, దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడే కుజుడు కూడా వచ్చాడు. మకరంలోకి కుజుడు కూడా వచ్చాడు. కుజుడు అంటే దూకుడు, ధైర్యము, కోపము, అగ్రెసివ్నెస్, ఇదంతా శక్తి, ధైర్యము, యుద్ధము, కోపము. ఈయన ఇక్కడ అస్తంగత్వం చెందాడు, కంబస్ట్ అయిపోయాడు. అంటే కుజుడు అంటే యాక్షన్స్, కంబస్ట్ అయిన కుజుడు అంటే ఈగో క్లాషెస్లోకి వెళ్ళే ఒక హీరోయిజం, ఈగో క్లాషెస్లోకి వెళ్ళే ఒక కోపం. కోపం ఉంటుంది, అది బయటికి రాదు, శని ఆపేస్తాడు, లోపలే మండుతుంది. ఇది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి. చిన్న విషయాలకి చిరాకు వస్తుంది, చిన్న విషయాలకే కోపం వస్తుంది, చిన్న విషయాలు అలసట వస్తుంది, శారీరక నొప్పులు వస్తాయి, నిద్ర సరిగ్గా పట్టదు. ఇది యుద్ధం కాదు, ఇది నిశ్శబ్ద పోరాటం. అక్కడే బుధుడు కూడా వచ్చి చేరుతున్నాడు. బుధుడు అంటే ఏంది? కమ్యూనికేషన్, ఇంటెలిజెన్స్, మాట్లాడడం, తెలివితేటలు చూపించడం, ఇవన్నీ. సో బుధుడు కూడా మకరంలోకి వచ్చాడు. అంటే మీ కమ్యూనికేషన్ కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, రూల్స్ రెగ్యులేషన్స్కి లోబడి ఉండాలి. ప్లస్ కంబస్ట్ అయ్యాడు. ఆలోచన, మాట, లాజిక్, ప్లానింగ్ ఇదంతా కూడా ఈగో క్లాషెస్లోకి వెళ్తాయి. మాటలు చల్లగా రావు, మాటలు కఠినంగా ఉంటాయి. ఇప్పుడు మీ ఆఫీసు వర్క్ ఏరియాలో మీ మేనేజర్ ఈ పని చెయ్యి అని చెప్పి ఎంత కఠినంగా మాట్లాడతాడు, ఆ విధంగా ఆ ఆలోచనలు అనేవి వస్తాయి. భావోద్వేగాలకి ఇక్కడ చోట్లేదు, ఎమోషన్స్ అస్సలు పనికిరావు. మీరు ఎవరినైనా ఎమోషనల్గా మాట్లాడి ఏదైనా పని చేయించుకోవాలంటే ఇప్పుడు కుదరదు. ఇది ప్రాక్టికల్గా పనిచేస్తుంది. ఎమోషన్స్ పనికిరావు, ఇక్కడ రిజల్టే కావాలి, నువ్వు ఏదైనా చెయ్యి, రిజల్ట్ తీసుకురా అని చెప్తుంది మకరం. ఇక్కడే శుక్రుడు కూడా వచ్చి చేరుతున్నాడు. శుక్రుడు అంటే ఏంది? సుఖము, సంతోషము, ఆనందము, సంబంధాలు, రిలేషన్షిప్స్, విలాసంగా ఉండడం, ఇవన్నీ కూడా శుక్రుడి యొక్క పోర్ట్ఫోలియోస్. మకరంలో అస్తంగత్వం చెందింది. ప్రేమ అనేది ఒక కాంట్రాక్ట్ లాగా మారుతుంది. నువ్వేమిస్తావు అనే ప్రశ్న వస్తుంది. ఫీలింగ్స్ కంటే సెక్యూరిటీ ఇంపార్టెంట్ ఉంది. ఇది శుక్ర మూఢమి కూడా అవుతా ఉంది. ప్రేమ ఎండిపోయినట్లు అవుతుంది, సుఖము చేజారినట్టు అవుతుంది. సో రిలేషన్షిప్ విషయాల్లో కష్టాలు ఎదుర్కోవడం.
రిలేషన్షిప్ విషయాల్లో సుఖము, సంతోషము, డబ్బుల విషయాలు, ఫైనాన్స్, వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో పరీక్షలు ఎదుర్కోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడే చంద్రుడు కూడా వచ్చి చేరుతున్నాడు. చంద్రుడు అంటే ఏంది? లవ్, ఎమోషన్స్, ఎఫెక్షన్స్, భావోద్వేగాలు, ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు, ఇది కూడా ఇక్కడికి వస్తాయి. ఇవన్నీ చల్లవు. మనస్సు, భావోద్వేగాలు, తల్లి, అంతర్గత శాంతి. మకరంలోకి చంద్రుడు వస్తే భావాలు బంధించబడతాయి, ఒంటరితనం ఏర్పడుతుంది, ఎవరికి చెప్పలేని భారం ఏర్పడుతుంది. మీరు జనాల మధ్య ఉన్నా కూడా ఒంటరిగా అనిపిస్తే ఇది చంద్రుడు మకరంలో ప్రవేశించడమే. సో మొత్తానికి రవి, బుధుడు, కుజుడు, చంద్రుడు ఇవన్నీ కూడా ఇక్కడికి వస్తున్నాయి. ఇవన్నీ కూడా కంబస్ట్ అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా కంబస్ట్ అవుతున్నాయి. సో అంటే మనం హార్డ్ వర్క్ చేస్తాం, రూల్స్ రెగ్యులేషన్స్ లోబడి ఉండాలి. రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు 5 గ్రహాలు ఇక్కడ చేరుతున్నాయి. సో మీరు చేసే పనిలో గౌరవం కావాలని కోరుకుంటారు, మీ మాటలో గౌరవం కావాలని కోరుకుంటారు, మీ రిలేషన్షిప్ విషయాల్లో నాకు గౌరవం మర్యాద కావాలి అని కోరుకుంటారు, మీరు ప్రేమించే వాళ్ళ దగ్గర కూడా గౌరవం మర్యాద కావాలని కోరుకుంటారు. ఇవన్నీ కూడా ఈగో క్లాషెస్లోకి వెళ్తాయి. సో ఆ విషయాల్లో కష్టపడతారు మకరం కాబట్టి. సో ఆ విషయాల్లో ఇరికిచ్చి కష్టపెట్టాలి అని చెప్పి చూస్తూ ఉంది. కర్మ ఫలితం అనేది వస్తుంది. ఎప్పుడో అణిచివేయబడ్డ విషయాలు, ఎప్పుడో జరిగిన పొరపాట్లు, జరిగిన మిస్టేక్స్ అవన్నీ కూడా ఇప్పుడు రావచ్చు బయట. ఎందుకంటే ఆ కర్మ ఫలితం ఇప్పుడు అనుభవించాలి. రేపు ఇది జరగబోతుంది. 5 గ్రహాలు కలిసి ఉన్నాయి. ఇప్పుడు 4 గ్రహాలు ఉన్నాయి ఈరోజు, రేపు 5 గ్రహాలు కలుస్తున్నాయి. శని రాశ్యాధిపతి శని మీనంలో ఉన్నాడు. మకరానికి అధిపతి శని, శని ఏమో ఇప్పుడు మీనంలో ఉన్నాడు. అంటే ఏంది మీనం అంటే ఏంది? అది మీ కలల రాజ్యం, ఒక డ్రీమింగ్ స్టేట్లో ఉండడం, గత జన్మ సబ్కాన్షియస్, కనిపించిన కారణాల వల్ల కనిపించని శిక్షలు, కనిపించని పాఠాలు, ఏదో ఇమాజినేషన్లో ఉంటాం, ఏదో ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది అని ఊహిస్తూ ఉంటాం. కానీ అలా జరగకపోవచ్చు. ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఏ ఏ విషయాల్లో? మీ రిలేషన్షిప్ విషయాల్లో, మీరు ప్రేమించిన వాళ్ళ విషయంలో, మీ యాక్షన్స్ వల్ల, మీ మాట వల్ల. బుధుడు అంటే మీ కమ్యూనికేషన్, కుజుడు అంటే మీ యాక్షన్స్, శుక్రుడు అంటే మీ రిలేషన్షిప్స్, డబ్బు విషయాలు, అలానే చంద్రుడు అంటే మీ భావోద్వేగాలు, ప్రేమ. ఈ విషయాలన్నింటిలో కూడా ఈగో క్లాషెస్లోకి వెళ్ళే అవకాశం ఉంది.
ఏదో ఊహిస్తూ ఉంటాము, ఆ ఊహల్లో చిక్కుకుంటాము, చిక్కుకొని ఆ విషయాల్లో కష్టపడతాము అనేది ఈ పంచగ్రహ కూటమి చెప్తా ఉంటుంది. సో మెయిన్గా మిథున్ రాశి వాళ్ళకి ఈ మకరం 8వ స్థానం అవుతుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్ సడన్ ఈవెంట్స్ జరిగి ఈగో క్లాషెస్ అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాయి. అకస్మాత్తుగా ఈగో క్లాషెస్లోకి వెళ్తారు. రిలేషన్షిప్ విషయాల్లో కానీ, ప్రేమ విషయాల్లో కానీ, మాట విషయంలో కానీ, మీరు చేసే యాక్షన్స్ వల్ల కానీ అకస్మాత్తుగా మార్పులు జరగడం, భయాలు ఏర్పడడం, లోతైన మానసిక పరివర్తన తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మిథున రాశి వాళ్ళకి జరగబోతున్నాయి. మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఎంత కోపం వచ్చినా మీ ఈగో డామినేషను ఇలాంటివి చూపించకూడదు. చూపిస్తే కష్టాలు ఎదుర్కొంటారు. అదే కుంభరాశి వాళ్ళకి మకరం 12వ స్థానం అవుతుంది. ఈ 12వ స్థానంలో పంచగ్రహ కూటమి. ధన సమయ వ్యయాలు అంటే టైం వేస్ట్ అవుతుంది, మనీ వేస్ట్ కూడా అవుతుంది ఈ పంచగ్రహ కూటమి వల్ల. ఖర్చులు, మీరు నిర్బంధించబడ్డం, నిద్ర సమస్యలు రావచ్చు. సో స్పిరిచువాలిటీ మీద ఫోకస్ పెరగచ్చు. సో ఈగో క్లాషెస్ ఇవన్నీ కూడా దేనికి దారితీస్తాయంటే స్పిరిచువల్ ప్రాక్టీస్ అంటే దేవుణ్ణి చూడమని చెప్తాయి. ఈగో క్లాషెస్ ఏర్పడి దేవుణ్ణి, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక విషయాల్లోకి వెళ్ళమంట. సో కుంభరాశి వాళ్ళకి ఈ విధంగా జరగచ్చు. సింహరాశి వాళ్ళకి ఇది మకరం 6వ స్థానం అవుతుంది సింహరాశి వాళ్ళకి. సో అనవసరంగా ఈగో క్లాషెస్లోకి వెళ్ళి శత్రు రుణ రోగాలు తెచ్చుకుంటారు అనేది కనిపిస్తూ ఉంది. ఇది ఒక కార్మిక్ రీపేమెంట్ పీరియడ్ వాళ్ళకి, కార్మిక్ రీపేమెంట్ పీరియడ్. సో ఈ సింహరాశిలో కానీ, మిథున రాశిలో కానీ, కుంభరాశిలో కానీ మీ చంద్రుడు కానీ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈగో క్లాషెస్లోకి వెళ్ళకూడదు. వెళ్తే మాత్రం కష్టాలు అనుభవిస్తారు. ఈ జీవితంలో ఏదో ఒక మూల తప్పకుండా ఈ పంచగ్రహ కూటమి ప్రభావితం చూపిస్తుంది. దీన్ని ఏ విధంగా మనం హ్యాండిల్ చేయాలి? ఎమోషనల్ రియాక్షన్స్ అస్సలు వద్దు, ఇంపల్సివ్గా డెసిషన్స్ తీసుకోవద్దు, ఈగో ఫైట్స్కి వెళ్ళొద్దు. సో ఏం జరిగినా కూడా చాలా డిసిప్లైన్డ్గా ఉండండి, సైలెంట్గా ఉండండి, పేషెన్స్గా ఉండండి. మీ రొటీన్ వర్క్ మీరు చేసుకుంటూ పోండి. మిమ్మల్ని రెచ్చగొట్టే వాళ్ళు రావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు రావచ్చు, కానీ చాలా స్పిరిచువల్గా ఉండండి.
సో మనకి మకరం గురించి తెలుసు, అది ఇప్పుడే ఇవ్వదు, తర్వాత డిలేగా ఇస్తుంది. శని ఏం చేస్తాడు, ఒక్కసారిగా రిజల్ట్ అయితే ఇవ్వడు. సో చాలా కష్టపడ్డ తర్వాత ఆ రిజల్ట్ వస్తుంది. మీరు ఎంత మౌనంగా ఉంటే, ఎంత గ్రౌండింగ్గా ఉంటే రిజల్ట్ అనేది తర్వాత వస్తుంది. అది చాలా శాశ్వతంగా ఉంటుంది. ఇప్పుడు మీరు పడుతున్న బాధ శిక్ష అనుకోకూడదు, అది ఒక సంస్కరణ, నన్ను డెవలప్ చేసుకునే దానికి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. ఈ కాలాన్ని మీరు గౌరవించాలి. గౌరవించి మీరు ఆధ్యాత్మికంగా ఉంటూ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఈగో క్లాషెస్ వచ్చినా తట్టుకొని మీరు నిలబడితే మీ జీవితం బలపడుతుంది. మీ స్థానం, మీ అథారిటీ, మీ రిలేషన్షిప్స్, మీ ప్రేమ, మీ కమ్యూనికేషన్ ఇవన్నీ కూడా శాశ్వతంగా నిలబడతాయి. కర్మశుద్ధి జరుగుతుంది. సో ఈ పంచగ్రహ కూటమి అంతా కూడా ఉత్తరాషాఢ నక్షత్రం మీద ఏర్పడుతున్నాయి. మొత్తం అన్నీ కలిపి ఉత్తరాషాఢ నక్షత్రంలోనే జరుగుతున్నాయి. మకరంలో ఉంటుంది ఉత్తరాషాఢ. ఉత్తరాషాఢ నక్షత్రం మీదే అన్ని గ్రహాలు కలుస్తున్నాయి. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఏంది? ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అంటాం దీన్ని. ఏమంటాం అంటే ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్. వ్యాసుడు మహాభారతం రాయాలి అనుకున్నాడు. దానికి నా స్పీడ్కి తగ్గ రాసేవాడు కావాలి అని కోరుకున్నాడు. అప్పుడు నారదుడు, వినాయకుడు తప్పితే ఇంకెవరు లేరయ్యా నా స్పీడ్ అందుకునేవాళ్ళు అని చెప్పి వినాయకుడిని పిలుచుకొని వచ్చారు. అప్పుడు ఈ ఋషి ఏమన్నాడంటే, నేను స్పీడ్గా చెప్తా ఉంటాను, నువ్వు స్పీడ్గా రాయగలుగుతావా అని అడిగాడు. అప్పుడు దానికి వినాయకుడు అన్నాడు, నేను స్పీడ్గా రాస్తాను, నువ్వు స్పీడ్గా చెప్పగలుగుతావా అన్నాడు. అంటే ఛాలెంజ్కి ఎదురు ఛాలెంజ్, ఓకే, నువ్వెంత అంటే నువ్వెంత అనే ఒక ఈగో, ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం. లాస్ట్కి ఏమన్నాడంటే ఋషి, నువ్వు రాయడం ఆపేస్తే నేను లేచి వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడు వినాయకుడు ఏమన్నాడంటే, నువ్వు చెప్పడం ఆపేస్తే నేను లేచి వెళ్ళిపోతాను. సో కానీ వాళ్ళ ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో చాలా డిసిప్లిన్డ్గా ఉన్నారు. చాలా డిసిప్లిన్డ్గా అది రాయడం చెప్పడం జరిగింది. రిజల్ట్ ఏంటి? మహాభారతం బయటకు వచ్చింది. ఉత్తరాషాఢలో జరిగేది కూడా ఇదే, నువ్వెంత అంటే నువ్వెంత అని వాదులాట వస్తుంది, ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషన్ ఏర్పడుతుంది. చివరికి మనం రిజల్ట్ మీద ఫోకస్ చేస్తే మీరు గెలుస్తారు, లేదా ఈగో మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే మీరు ఓడిపోతారు. ఇది ఇమీడియట్గా సక్సెస్ ఇవ్వదు. ఈ నక్షత్రం చాలా డిలే చేస్తుంది. ఇప్పుడు కష్టపడు, కానీ వెనక్కి తగ్గు, వెనక్కి తగ్గి కష్టపడు, చివరికి నీవే నిలబడతావు, అందరూ పడిపోతారు అని ఉత్తరాషాఢ చెప్తుంది.
ఇప్పుడు ఊహించుకోండి, ఒకే రాశిలో ఒకే నక్షత్రంలో 5 గ్రహాలు. ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ కాదు. కలెక్టివ్ కార్మిక్ యాక్టివేషన్ జరుగుతూ ఉంది ఇక్కడ. ఉత్తరాషాఢలో రవి వస్తున్నాడు. ఇప్పుడు రవి ఉన్నాడు. ఈగో, అథారిటీ, ఐడెంటిటీ ఛాలెంజింగ్ సిచ్యువేషన్లోకి వెళ్తుంది. మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు వస్తారు. నువ్వెంత, నీ గౌరవం ఎంత, నువ్వేంది మా మీద దౌర్జన్యం చేసేది, నువ్వేంది మమ్మల్ని కంట్రోల్ చేసేది, ఇలాంటి మాటలు రావచ్చు. ఇక్కడ రవి మకరంలోకి రాగానే గౌరవం అనేది ఉండదు. రాగానే వచ్చి ఆయనకి సింహాసనం వేసి సీట్ వేసి అయ్యా నువ్వు మహానుభావుడివే అని చెప్పి గౌరవం అనేది ఉండదు. ఎవ్వరు ఆయన మాట వినరు. సో ఛాలెంజ్ చేసేవాళ్ళు వస్తారు. నువ్వెవరివి వచ్చి డైరెక్ట్గా సింహాసనం ఎక్కుతున్నావు, దిగు కిందకి అని చెప్పేసి ఛాలెంజ్ చేసేవాళ్ళు వస్తారు. సో ఇక్కడ ఏంటంటే ఓపిక, సహనం కావాలి. మిమ్మల్ని క్వశ్చన్ చేసే ఇష్యూస్ వస్తాయి. మీ ఈగోని టెస్ట్ చేసే, మీ అథారిటీని టెస్ట్ చేసే, మీ ఐడెంటిటీని కూడా టెస్ట్ చేసే ఇష్యూస్ వస్తాయి. చాలా కామ్గా ఉండాలి. నా పేరు ఇప్పుడు ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు, కానీ నా పనిని బట్టి ఆ గుర్తింపు నేను తెచ్చుకుంటాను అని ఇక్కడ మనకు మనం అనుకోవాలి. అప్పుడే రవి ఉత్తరాషాఢ మకరంలో అథారిటీ పొందగలుగుతాడు. ఈ ఉత్తరాషాఢలోనే కుజుడు కూడా వచ్చాడు. కుజుడు అంటే ఏంది? కుజుడు దూకుడు, ధైర్యము, సాహసం. ఎప్పుడైతే మకరంలో ఉత్తరాషాఢ మీదకి వస్తాడో ఇక్కడ ఛాలెంజింగ్ సిచ్యువేషన్లు ఏర్పడతాయి. మీ హీరోయిజాన్ని క్వశ్చన్ చేస్తారు. ఎందుకు ఇంత దూకుడుగా చేస్తున్నావు నువ్వు, చాలా ఓపికగా చేయాలి కదా, చాలా సహనంగా చేయాలి కదా, ఇట్లా చేస్తే ఈ పని ఎలా చేయగలుగుతాము అని చెప్పి మిమ్మల్ని తప్పు పట్టేవాళ్ళు రావచ్చు. ఇక్కడ మనము అలా క్వశ్చన్ చేసినప్పుడు మనం కోపాన్ని చూపించకూడదు. నన్నే క్వశ్చన్ చేస్తావా, నాతోనే యుద్ధమా, అట్లా చేయకూడదు. ఇక్కడ దాడి అనేది చేయకూడదు. ఓపిక, సహనంతో ఉండాలి. ఈ యుద్ధం చివరి దాకా సాగించాలి. అంటే లాస్ట్ బాల్ దాకా మనం క్రికెట్ ఆడాల్సిందే. ఓడిపోతామని తెలిసినా కూడా లాస్ట్ బాల్ దాకా వెళ్ళాలి. కుజుడేమో ఓడిపోవడం తెలియని శక్తి, ఓడిపోవడం అనేది ఒప్పుకోడు. కానీ ఓర్పు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈగో క్లాషెస్లోకి వెళ్తాడు. ఈగో క్లాషెస్లోకి వెళ్ళి ఇబ్బంది అనేది తెచ్చుకుంటాడు. ఇక్కడే బుధుడు కూడా వచ్చి చేరాడు. ఉత్తరాషాఢలో మకరంలో బుధుడు కూడా వచ్చి చేరాడు. ఇక్కడ బుధుడు రాగానే మాట్లాడకూడదు, లోతుగా ఆలోచించాలి, పరిస్థితి అర్థం చేసుకోవాలి. బుధుడు కంబస్ట్ అయిపోయాడు. ఈగో క్లాషెస్లోకి వెళ్తారు, మీ మాట వల్ల, మీ తెలివితేటల వల్ల ఈగో క్లాషెస్లోకి వెళ్తారు అని చెప్పేసి ఉంది. ఎక్కువ మాట్లాడకుండా లోతుగా ఆలోచించాలా. ఇమీడియట్గా ఏది క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వకూడదు.
ఓపిక సహనంతో ఆలోచించి మాట్లాడాలా, తక్కువ మాట్లాడాలా. నాకు వెంటనే గెలవాల్సిన అవసరం లేదు, నాకు వెంటనే గెలవాల్సిన అవసరం లేదు, నాకు చివరి వరకు ఓపిక పెట్టి గెలవాలి. ఇక్కడ బుధుడు వస్తే ఒక పాలసీ మేకర్ అవుతాడు, ఒక స్ట్రాటజిస్ట్ అవుతాడు. లా అడ్మినిస్ట్రేషన్ ప్లానింగ్ తెలివితేటలతో చెయ్యాలా, ఓపిక సహనంతో మాట్లాడడం నేర్చుకోవాలా. ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడకూడదు. సో ఏది పడితే అది మాట్లాడకూడదు. చాలా గౌరవంతో మర్యాదగా ఉంటూ మనం మాట్లాడాలి. లేకపోతే వాళ్ళకి ఛాలెంజింగ్ సిచ్యువేషన్లు ఏర్పడతాయి. శుక్రుడు కూడా ఉత్తరాషాఢ మకరంలోకి వచ్చాడు. ఇక్కడ ఇది ఒక ఫ్యాంటసీ కాదు రిలేషన్షిప్ అంటే. మీరు రాగానే మీకు మీరు వచ్చారు అని చెప్పేసి మీకు మర్యాద ఇచ్చి కాఫీ ఇచ్చే భార్య దొరకపోవచ్చు, మీరు అన్నం తిన్నారా అని అడిగే భర్త దొరకపోవచ్చు. ఇది ఈ రిలేషన్షిప్స్ అన్నీ కూడా ఒక ఫ్యాంటసీ కాదు, ఒక ఒప్పందం, ఒక బాధ్యత అనమాట. ఇక్కడ మీరు అందం చూసో లేకపోతే డబ్బు చూసో వాళ్ళకుండే సౌఖ్యాన్ని చూసో ప్రేమించకూడదు. ఇక్కడ వాళ్ళు ఎంత నమ్మకంగా ఉంటారు అని టెస్ట్ చేయబడుతుంది. నిలకడ అనేది చాలా ముఖ్యం. సుఖం ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, నిలకడ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది సంబంధాలకి కఠినమైన పరీక్ష. ఎందుకంటే సంబంధాలన్నీ టెస్ట్ చేయబడతాయి. మీ అవసరాలన్నీ తీరుస్తూ ఉంటే ఆ సంబంధం నిలబడుతుంది. కానీ ఇక్కడ అవసరాలు తీర్చబడవు. ఓపిక సహనంతో ఎంతసేపు నిలబడగలుగుతారో ఆ రిలేషన్షిప్లో అని టెస్ట్ చేయబడుతుంది. ఈగో క్లాషెస్ కూడా వస్తాయి. నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వేంది నాకు చెప్పేది, నువ్వేంది నాకు పనులు కుర్రమాయించేది, నువ్వెందుకు నా మాట చెప్తే వినటం లేదు, ఇలాంటి ఘర్షణలు రావచ్చు సంబంధాలలో, రిలేషన్షిప్ విషయాల్లో. ఇక్కడ ఓపికతో సహనంతో ఎవరైతే నిలబడతారో రిలేషన్షిప్లో వాళ్ళు మాత్రమే గెలవగలుగుతారు. మకరం అంత ఈజీగా అయితే యాక్సెస్ ఇవ్వదు. రేపు చంద్రుడు కూడా ఉత్తరాషాఢలో వచ్చి చేరుతున్నాడు. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రంలోకి వచ్చి చేరుతున్నాడు. మకరంకి ఎమోషన్స్ అంటే తెలియదు. ఓకే, నువ్వు పని చేయాలా, ఆఫీస్కి వస్తే పని చేయాలా. నేను ఏడుస్తూ కూర్చుంటే ఎవరు వచ్చి సానుభూతి చూపించరు. ఇక్కడ నీ పని నువ్వు చేయాల్సిందే. ఇక్కడ ఎమోషన్స్కి తావులేదు. లవ్, ఎమోషన్స్, ఎఫెక్షన్స్ అనేవి ఇక్కడ చాలా కఠినంగా మారిపోతాయి.
ఏడవడం, భరించడం, చెప్పడం ఇలాంటివన్నీ ఏమి ఉండవు. భావోద్వేగాలు చాలా కఠినంగా ఉంటాయి. మనం చాలా కామ్గా ఉండాలి, చాలా బాధ్యతగా ఉండాలి. సో ఈ ఎమోషన్స్, లవ్ ఎమోషన్స్, ఎఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా చాలా డిసిప్లైన్డ్గా రూల్స్ రెగ్యులేషన్స్కి లోబడి మనం ఒక ప్రణాళికాబద్ధంగా ముందరకు పోవాలి. ఒక ఆర్గనైజ్డ్గా, ఒక స్ట్రక్చర్డ్గా వెళ్ళాలి. ఇమీడియట్గా అయితే రిజల్ట్ రాదు. ఇమీడియట్గా నన్ను ప్రేమించండి అంటే ప్రేమించరు, కొద్ది టైం పడుతుంది. చాలా కఠినమైన పరిస్థితులు ఎదుర్కొన్న తర్వాతే మీరు ప్రేమించబడతారు. సో ఈ ఈగో క్లాషెస్లోకి వెళ్ళి రిలేషన్షిప్స్, మీ ప్రేమ, మీ కోపము, మీ మాటలు ఇవన్నీ కూడా ఈగో క్లాషెస్లోకి వెళ్ళి చాలా కష్టాలు ఎదుర్కోవాలి. హార్డ్ వర్క్ ఎదురు. ఎవరైతే సంయమనాన్ని పాటిస్తాడో, ఎవరైతే సహనంగా ఉంటారో, ఎవరైతే బాధ్యతగా ఉంటారో వాళ్ళు మాత్రమే నెగ్గుకు రాగలుగుతారు. శని రాశ్యాధిపతి మీనంలో ఉన్నాడు. శని రాశ్యాధిపతి మీనంలో ఉన్నాడు. మీనంలో ఏం చేస్తాడంటే కలలు కనడం. మీనంలో జరిగేదంతా కూడా కలలు కనడం, మీనంలో అంతా ఒంటరితనము, ఈ విషయాలు సూచిస్తున్నాడు. ఒక డ్రీమింగ్ స్టేట్లోకి వెళ్తారు, ఆ విషయాల్లో కష్టపడతారు, ఒంటరితనాన్ని అనుభవిస్తారు అనేది శని ఆ పాయింట్ చూపిస్తా ఉన్నాడు. ఉత్తరాషాఢకి అధిపతి రవియే, కానీ మకరానికి అధిపతి శని. సో ఇక్కడ రాజు ఆదేశించడానికి వీల్లేదు. న్యాయమూర్తి, జడ్జింగ్ అనేది జరుగుతుంది ఇక్కడ. నువ్వు పని చేసావా లేదా, నీ కర్మ తీర్చుకున్నావా లేదా, ఆ కర్మ తీరే వరకు ఇబ్బంది పెడతాడు శని. కర్మ అనేది గత జన్మ నుంచి రావచ్చు, ఈ జన్మ నుంచి రావచ్చు. అదొక ఇన్విజిబుల్ పనిష్మెంట్ అనమాట. ఎవరైతే ఓపిక సహనంతో ఉంటారో వాళ్ళు సమగ్రంగా సైలెంట్గా ఎవరైతే ఉంటారో ఈ పీరియడ్లో భగవద్ధ్యానంలో స్పిరిచువాలిటీ, ఎందుకంటే మీనం అంతా కూడా ఆధ్యాత్మిక విషయాలు. ఎవరు ఏమన్నా కూడా అది శివార్పణం అనుకోవడము, కృష్ణార్పణము, రామార్పణము అనుకొని ఎవరైతే కామ్గా ఉంటారో వాళ్ళు మాత్రమే నెగ్గుకు రాగలుగుతారు. ఒకే నక్షత్రం మీద టైట్ కంజంక్షన్ జరగడం చాలా అద్భుతం. అది ఈ అన్ని విషయాల్ని డిలే చేయడం, డిసిప్లైన్గా ఉండమని చెప్పడం, మీ కర్మ ఫలితాలు అనుభవించే కాలం అని చెప్తూ ఉండడం. అంటే ఏంటంటే ఈ కర్మలు అంటే ఈ యొక్క పనిష్మెంట్ని తట్టుకొని ఎవరైతే బయటపడతారో ఆ బంధాలు కానీ, ఆ ప్రేమ కానీ, ఆ మాట కానీ అంతా కూడా చాలా స్టెబుల్గా ఉంటుంది. ఇంకా ఎటువంటి ఇష్యూస్ వచ్చినా కూడా అవి చెక్కు చెదరవు అనమాట ఈ పరీక్ష పాస్ అయిన వాళ్ళకి. ఉత్తరాషాఢలో పడే కన్నీరు భూమిలోకి వెళ్తాయి, కానీ అది కిరీటంగా బయటకు వస్తాయి. ఆ కిరీటం మీ తల మీద కూర్చుంటుంది, దాన్ని ఎవ్వరు తాకలేరు. మీరు ఇప్పుడు కష్టాలు అనుభవించవచ్చు, కానీ చివరికి ఎవరైతే ఓపిక సహనంతో ఉంటారో చివరి అధ్యాయం వరకు ఎవరైతే చదువుతారో వాళ్ళు చాలా సుఖం అనుభవిస్తారు. ఇది మకరం యొక్క కర్మ ఫలితం, Uttarashada ఇచ్చే ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్. ఇవన్నీ తట్టుకొని ఎవడైతే నిలబడతారో, ఎవరైతే ఆ పరీక్ష, కఠినమైన పరీక్షలు తట్టుకుంటారో, రిలేషన్షిప్లో ఓకే, మీ భార్య మీకు సహకరించవచ్చు, మీ భర్త మీకు సహకరించకపోవచ్చు, మీరు ప్రేమించిన వాళ్ళు మీకు సహకరించకపోవచ్చు, మీ మాట వినకపోవచ్చు, మిమ్మల్ని గుర్తింపు దొరకపోవచ్చు మీకు. కానీ ఓపిక, సహనము అనేది చాలా అవసరం అండి ఈ టైంలో. ఈ ఓపిక, సహనం అనేదే మీకు కిరీటాన్ని తెచ్చిపెడుతుంది తల మీద. సో అన్ని విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించండి. రేపు చాలా ఇంపార్టెంట్ డే. ఓకే, ఇది ఇంకొన్ని రోజులు ఉంటుంది. 4 గ్రహాలు కలిసి ఉండడం, చంద్రుడేమో 2 రోజులు ఉండి దాటిపోతాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఒక 20 రోజుల దాకా ఉన్నాయి. సో ఈ విషయాలన్నింటిలో కష్టపడడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మంత్ దాకా ఈ సీక్వెన్స్ అయితే రిపీట్ అవుతూనే ఉంటుంది. ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తారు, ఓపిక పట్టాలా, హార్డ్ వర్క్ చేయాలా. సో ఇది హైవే మీద కారు నడపడం లాంటిది కాదు. ఇరుకైన సందులో ట్రాఫిక్ జామ్ అయిన దగ్గర మీరు ఎలా నడుపుతారో టెస్ట్ చేయబడుతుంది. ఎవరైతే కూల్ మైండ్తో నిదానంగా ఆలోచిస్తూ చిన్న చిన్నంగా జరుగుతూ ముందరకు వెళ్తాడో అతను మాత్రమే ఈ కష్టాల నుంచి బయటపడగలుగుతాడు. ఎవరైతే దూకుడుగా ప్రవర్తిస్తారో, ఎవరైతే ముందర వాళ్ళని తిట్టడం, వెనకాల వాళ్ళని తిట్టడం ఓకే చేస్తారో వాళ్ళు ఇంకా ఇరుక్కోబోయి చాలా సమస్యలు సృష్టిస్తుంది మకరం. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు 100 స్పీడ్లో అయితే వెళ్ళలేరు. బ్రేకులు వేసుకుంటూ ఒకటో గేర్లో రెండో గేర్లో కారు నడపాల్సి వస్తుంది. హై స్పీడ్లో 5th gear 6th gear వేసి అయితే మీరు వెళ్ళే పరిస్థితి అయితే లేదు. ఈ నెల రోజులు చాలా ఓపిక, సహనం మీ ఇంటి విషయాల్లో కానీ, మీ పెళ్లి చేసుకున్న వాళ్ళతో కానీ, మీరు ప్రేమించే వాళ్ళతో కానీ. సో కోపాలు, ఈగో క్లాషెస్ అని పక్కన పెట్టండి. నేను మీటింగ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఎవరు అన్మ్యూట్ చేయకుండా గొడవ పడుతూ ఉంటారు. నేను అనుకున్నాను మరి నిజంగానే కనిపిస్తుంది, ఇలా మనం ఊహిస్తూ ఉంటాము, కానీ నిజంగానే కనిపిస్తున్నాయా అనిపించింది నాకు. సో ఇది నాకు తెలిసింది.
ఈ కర్మ ఫలం టెస్ట్ చేయడానికి మీ ముందుకు వస్తూ ఉంది. సో జాగ్రత్తగా ఉండాలి. ఎవరెంత రెచ్చగొట్టినా, ఎవరెంత మిమ్మల్ని క్వశ్చన్ చేసినా సో నవ్వుతూ సమాధానం చెప్పండి. ఇంకెవరైనా దీని మీద ఎవరైనా యాడ్ చేస్తారండి? ఎవరైనా మాట్లాడతారా? మకరంలో 5 గ్రహాలు కలుస్తున్నాయి, ఏదైనా మంచి మాటలు చెప్పగలుగుతారా? ఈ వీడియో యూట్యూబ్లో స్ట్రీమ్ చేయబడుతుంది. ఓకే, సో యూట్యూబ్లో వీడియో చూడండి. అందరూ ఎవరైతే లేట్గా జాయిన్ అయ్యారో, మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూట్యూబ్లో చూడండి. ఈ వీడియో, ఈ సెషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కాలగతి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరింత ముఖ్యమైన సమాచారం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక మీటింగ్ పెట్టి సో అలర్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ మీకు జరుగుతాయని కాదు, సో ఇవి జరగకుండా జరిగితే మీరు ఎలా ఉండాలి, ఆ సిచ్యువేషన్స్ మీకు ఎదురైతే, మన కర్మగాలి అట్లాంటి సిచ్యువేషన్స్ మనకు ఎదురైతే ఆ టైంలో మనం ఎలా ఉండాలి అని చెప్పడానికి ఒక అలర్ట్ సెషన్ లాగా ఇది పెట్టామనుకుంటా. చాలా అంటే రేపే జరగబోతుంది, నేను కొద్ది లేట్ చేశాను యాక్చువల్గా వేరే పనుల్లో. ఇది యాక్చువల్గా నిన్నే చెప్పు ఉండాల్సింది, నిన్న జరగలేదు కాబట్టి సో ఈరోజు ఆల్ ఆఫ్ సడన్గా మీటింగ్ పెట్టి సో రేపు ఇది జరగబోతుంది, జాగ్రత్తగా ఉండండి అని ఒక అలర్ట్ ఇవ్వడానికి ఈ మీటింగ్ అనేది అరేంజ్ చేయబడింది. సో ఎవరైతే మిస్ అయిన వాళ్ళు యూట్యూబ్లో చూడండి. ఓకే, మళ్ళీ వేరే కొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందరకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you.